యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ అండి. ఆ గెస్ట్ ఎవరు కాదు, లక్స్ పాప లక్స్ పాప లంచ్కొస్తావా లడ్డు తినిపిస్తావా అంటూ బిగ్ బాస్ సీజన్ నైన్ కి వెళ్ళడం జరిగింది. తనని తెలుగు క్యూన్ కూడా అనొచ్చు, తెలుగు ఎల్లే ఇంగ్లీష్ సూపర్. మళ్ళీ ఎందుకు బిగ్ బాస్ నైన్ లో ఫిఫ్త్ వారానికి బయటికి వచ్చేసారు, ఆయన తన జర్నీ ఎలా ఉంది బిగ్ బాస్ నైన్ లో, బిగ్ బాస్ హౌస్ లో తన మాటల్లో అడిగి తెలుసు ప్రయత్నిద్దాం. ఫ్లోరా సైని గారు మనతో ఉన్నారు. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అహ్మద్ గారు, how are you? బాగానే ఉన్నాను. ఆ, మీరు అడిగి ముందుగా చెప్తున్నాను, బాగా ఎంజాయ్ చేశాను.
ఓకే,
అండ్ బహుత్ ఇంకా మిస్ చేస్తున్నాను ఇప్పుడు ఇంటికి, మా బిగ్ బాస్ హౌస్కి.
అవునా? ఓకే
అండ్ అంతే, but happy to be home, happy to be with family.
Okay. Bigg Boss ని కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుంటే అయిపోతుండే కదా అక్కడ నుండి వాళ్ళు.
బాగా వెయిట్ లాస్ అయింది కదా, అదే బిగ్ బాస్ వెయిట్ లాస్.
అవును, వెళ్ళొచ్చు అన్నమాట.
అవును, కరెక్ట్ కరెక్ట్.
ఎవరైనా వెయిట్ లాస్ కావాలంటే బిగ్ బాస్కి వెళ్ళండి. ఓకే, ఎన్ని కేజెస్ దిగారు మీరు?
స్టార్టింగ్లో I think first two వీక్స్లో seven eight kgs, seven kgs.
Okay, weight loss seven kgs.
అవునండి, Seven kgs తప్పకుండా సెవెన్ కేజీస్ అయింది. తర్వాత ఓనర్స్ హౌస్కి వెళ్ళినప్పుడు అండ్ బయట వచ్చినప్పుడు నేను చెక్ చేసాను, సో ఫైవ్ కేజీస్ మైనస్ అయింది. సో I think ఆ టైంకి మేము టూ టూ కేజీస్ గెయిన్ చేశాను ఓనర్స్ హౌస్కి అయినప్పుడు, అండ్ ఇప్పుడు five kgs minus.
అచ్చా, ఇంకెక్కువనే ఉండొచ్చు. Okay, weight loss కావాలంటే నేను కూడా అనవసరంగా బయట న్యూట్రిషనిస్ట్ కి పెడుతున్నాను. నేను కూడా బిగ్ బాస్కి వెళ్ళిపోతే వెయిట్ లాస్ అయిపోతా.
అవును, సీరియస్గా.
ఓకే, అసలు బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళారు మేడం? అంటే ఫ్లోరా సైని గారు రావడం, లక్స్ పాప అనే ముద్ర ఎప్పటికి కూడా ఇప్పుడు ఈ జనరేషన్ కూడా అందరు తెలుసు, ఎందుకంటే టీవీలలో సాంగ్స్ వస్తుంటారు.
అవునండి.
కానీ ఫ్లోరా సైని గారు వచ్చేసి బిగ్ బాస్ నైన్ ఒక ఊపు ఊపేస్తారు అనుకున్నారు. Why your silent? Silent గా ఉన్నారు, ఒక ఏం చెప్పాలన్నా కూడా దానికి ఒప్పుకుంటున్నారు. Why you did argue argue చేయలేదు ఎందుకు?
సో టూ థింగ్స్ అండి. ఒక ఫస్ట్ థింగ్, నేను బై నేచర్ కూడా కొంచెం రిజర్వ్డ్గా ఉన్నాను, అదే వన్ సైడ్. సెకండ్లీ, నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, లాంగ్వేజ్ బ్యారియర్ ఉంది.
ఓకే,
సో తెలుగు సినిమా చేసినప్పుడు ఆ టైంలో నేను తెలుగు నేర్చుకుంటాను, అండ్ తర్వాత మధ్యలో పెద్ద బ్రేక్ అయింది.
గ్యాప్.
సో నాకు అర్థం అవుతుంది. సో ఒక విషయం గురించి మాట్లాడితే if I'm not able to understand కూడా టూ ప్లస్ టూ చేసి నేను అర్థం చేసుకుంటున్నాను. బట్ వాళ్ళ జోక్స్, స్కిట్లో పార్టిసిపేషన్ అది పాసిబుల్ లేదు for me.
Okay,
One more thing I noticed, హౌస్లో గొడవ పెట్టిన మాట రెడ్ ఫ్లవర్, పతివ్రత, అదే నాకు అర్థం కావట్లే.
గొడవలు.
Like I don't understand what it means తెలుగులో.
Okay
I only know English meaning and Hindi meaning. ఎందుకు వాళ్ళు you know సెంటెన్స్లో ఎలా చే యూజ్ చేశారు, సో అదే నాకు అర్థం కావట్లేదు to argue over there.
Okay,
But అవసరమైతే నేను తప్పకుండా I will argue. స్టార్టింగ్లో సంజన గారు అండ్ నేను అక్కడ నాకు హర్ట్ అయ్యారు.
అవును.
సో నేను ఆర్గ్యూ చేశాను. తర్వాత హరీష్ గారు నామినేషన్స్లో అక్కడ కూడా నాకు ఐ ఫెల్ట్ బ్యాడ్ అండ్ నేను ఆర్గ్యూ చేశాను.
అవును. అయిపోయారు.
బట్ ఆ టైంలో కూడా తెలుగులో if I argue మధ్య మధ్యలో బ్రేక్స్ అవుతుంది, కానీ వర్డ్ రా లేకపోతే అండ్ you know so Sanjana గారు నాకు చెప్పింది, మీరు ఇంగ్లీష్ లేదంటే హిందీ మీ కంఫర్ట్ లాంగ్వేజ్లో ఆర్గ్యూ చేయండి, బట్ గట్టిగా మీ పాయింట్ చెప్పాలి, ఎస్పెషలీ నామినేషన్స్లో.
అవును. ఓకే.
సో అదే నేను చేశాను. అవసరమైతే నేను చేస్తా. బా బాకీ కా జో బీచ్ మే నామినేషన్స్ थे అక్కడ అందరూ నాకు బా you know they were friends for me. So ఎలా నామినేట్ చేయాలి, ఏం పాయింట్, అదే లాస్ట్ వీక్ ఎవరు నాకు you know hurt చేయరు.
వెన్నపోటు. <laughs> యెస్.
<laughs> ఈవెన్ ప్రియా నామినేషన్స్లో అదే నేను చెప్పాను, good person, sweet person, and లాస్ట్లో ఖచ్ బ్యాక్లో you know your killing.
యెస్. ఆ! ఆ!
So అది బాగాలేదు, అదే నేను మీకు నామినేట్ చేస్తున్నాను. సో जहाँ ज़रूरत था मैंने आर्ग्यू किया.
ఓకే. కానీ ఫ్లోరా సైనికి ఫ్రీ బర్డ్ అంటే ఎక్కడ లేని కోపం వచ్చింది. ఫస్ట్ వీక్ మొత్తం సంజన గారిని చాట్ పాట్ pot I am not your servant అని చెప్పేగాడికి వచ్చింది.
<laughs> అవునండి, yes,
అబ్బా! ఫ్లోరా సైని గారిలో కూడా పవర్ ఉంది, ఫైర్ ఉంది అనుకున్నాం. తర్వాత వచ్చేసరికి ఇలాగనే ఉన్నారు.
<laughs>
ఎందుకు పాపం మీకు నామినేషన్స్ వేస్తున్నారు కదా, ప్రతి వారంలో మీకు నామినేషన్.
అవునండి, కరెక్ట్,
ఫ్లోరా సైని గారు కనీసం ఆ హ్యూమినిటీ రావడం వల్ల అది ఒక్క రోజు ఒక్క వారమే సేఫ్ అయ్యారు, కానీ మిగతా దాంట్లో అంతా ఫ్లోరా సైని ఫ్లోరా ఎందుకు మీకే ఎక్కువ నామినేషన్స్ పడ్డాయి?
అవును, కరెక్ట్. I think అదే అందరూ నాకు చెప్పారు లాంగ్వేజ్ రాకుండా, because that is the major problem. So అందరితో తక్కువ మాట్లాడుతున్నాను, యా అవసరమైతే మాట్లాడుతున్నాను, because language problem ఉంది, క్యా క్యా కరే ఉస్కా. సో సాఫ్ట్ టార్గెట్ లేదంటే even I was so last fourth week నాకు నామినేషన్ లైక్ సేవ్ అయిన తర్వాత I started crying because same thing same thing, not good, not deserving, soft person, sweet person, but not fit for the game.
హ్మ్. అవును. హ్మ్. <laughs>
<laughs> ఇంకా ఏం చేయాలి, గేమ్ బాగా ఆడారు, ఇమ్యూనిటీ కూడా I one నాట్ నాకు నేనా అవునండి.
అవును. నిజంగా అదైతే బాల్స్‌తో చాలా బాగా ఆడారు మీరు. బే
సో అక్కడ కూడా గివ్ అప్, ఒకవేళ కూడా నేను give up, I give up, I won't play, నేను అది చెప్పలేదు. సో అన్నీ చేశాను, డ్యూటీస్ కూడా బాగా బాగానే చేశాను.
నిజంగా క్లీన్ పెట్టేటోళ్ళు.
యా, సో అది అన్నీ చేసి ఎప్పుడు కూడా సేమ్ రీజన్ సేమ్ రీజన్ సరే.
వాష్‌రూమ్ అంతా క్లీన్ పెట్టేటోళ్ళు.
So and I was ready next time nominations అయితే when they say my name, thank you.
అది <laughs> అవును.
<laughs> ఇప్పుడు ఏం చేయ, I got used to it.
Yes.
స్టార్టింగ్లో నాకు ఫీల్ అయింది, but every week audience audience it became common, audience is saving me.
అలవాటయిపోయింది. It became common. Votes.
So okay, thank you అండి, thank you. If you don't vote for me, I'm నాకు నామినేట్ చేయలేదా, అయ్యో వావ్.
<laughs> కానీ మనీష్ గారు ఎలిమినేట్ అయినప్పుడు మీరు షాక్ అయ్యారు.
అవునండి.
మీరు అవుతారని. ఎందుకు అంత కంఫర్టబుల్, అంటే అంత నమ్మకం నేను ఎలిమినేట్ అయిపోతాను?
Because not నమ్మకం లేదు, I was shock because I యాక్చువల్గా believe.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.